కొండలనే పిండి చేసే భుజబల సంపన్నుడు, శిలలనే కరిగించు రామగాన పరవశుడు. కొండలనే పిండి చేసే భుజబల సంపన్నుడు, శిలలనే కరిగించు రామగాన పరవశుడు. వేడుకతో హరిని కొలిచే శ్రీ స్వామి సేవకుడు, వేడుకతో హరిని కొలిచే శ్రీ స్వామి సేవకుడు, అంజనాద్రిపై ఇట్టే నిలిచి ఉన్నాడు, అంజనాద్రిపై ఇట్టే నిలిచి ఉన్నాడు. కొండలనే పిండి చేసే భుజబల సంపన్నుడు, శిలలనే కరిగించు రామగాన పరవశుడు. సుగ్రీవ సచివుడు శ్రీ సూర్యమిత్రుడు, సంజీవి సాధకుడు శ్రీరామదాసుడు. సుగ్రీవ సచివుడు శ్రీ సూర్యమిత్రుడు, సంజీవి సాధకుడు శ్రీరామదాసుడు. విభీషణాదులను కాచి లంకేశునికి సింహ స్వప్నమైన వాడు వీరాది వీరుడు పవమానసుతుడు, పవమానసుతుడు, పవమానసుతుడు. కొండలనే పిండి చేసే భుజబల సంపన్నుడు, శిలలనే కరిగించు రామగాన పరవశుడు. సీతమ్మ బహుకరించిన ముత్యాల హారములో, సీతమ్మ బహుకరించిన ముత్యాల హారములో, రాముని కానరాక తన హృదయముత్యములో, రాముని కానరాక తన హృదయముత్యములో, రాముని చూపి శ్రీరాముని మదినేలిన శ్రీరామ భక్తుడు పవమానసుతుడు, పవమానసుతుడు, పవమానసుతుడు. కొండలనే పిండి చేసే భుజబల సంపన్నుడు, శిలలనే కరిగించు రామగాన పరవశుడు. వేడుకతో హరిని కొలిచే శ్రీ స్వామి సేవకుడు, అంజనాద్రిపై ఇట్టే నిలిచి ఉన్నాడు, అంజనాద్రిపై ఇట్టే నిలిచి ఉన్నాడు, అంజనాద్రిపై ఇట్టే నిలిచి ఉన్నాడు.